నమస్తే, welcome to G T India. విజయనగరంలో Star Mahila Program జరుగుతుంది. అయితే ఈ Star Mahila Program ఒక కష్టం అంటే మహిళ అంటే ఇలా ఉండాలి, ఇంత స్ట్రాంగ్ గా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే విషయంలో తను చాలా కష్టపడి తన పిల్లల్ని కానివ్వండి, తర్వాత తన జీవితాన్ని కానివ్వండి ముందుకు తీసుకెళ్లారు. అలాంటి మహిళకే స్టార్ మహిళ ప్రోగ్రాంలో స్టార్ మహిళ అయ్యే అవకాశం వచ్చింది. ఆవిడే Aasha Baraatam గారు మనతో ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం, స్టార్ మహిళగా ఆవిడ ఈరోజు అవార్డు తీసుకున్నారు, ఎలా ఫీల్ అయ్యారు అనేది మనం ఆవిడ మాటలోనే విందాం. మనతో నమస్తే, ఇప్పుడు స్టార్ స్టార్ మహిళ ప్రోగ్రాంలో మీరు స్టార్ గా నిలిచారు. అయితే మీ స్టేజ్ మీద మీ స్పీచ్ వినేటప్పుడు చాలా కష్టాలు కూడా చెప్పారు. అయితే మీరు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు మేడం? అసలు ఈ Star Mahila Program లోకి వచ్చారు, ఆ స్టార్ మహిళ పార్టిసిపేట్ చేసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అందరికీ నమస్కారం. నేను స్టార్ మహిళలో విన్ అయినందుకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎప్పుడైనా ఒక వ్యక్తి కష్టాన్ని కష్టంగా భావించకపోతే ఎలాంటిదైనా సాధించవచ్చు. కష్టం కష్టం అనుకుంటే అన్ని కష్టంగానే ఉంటాయి. కష్టాన్ని కష్టం కాకుండా ఇందులో కూడా మనకి ఏదైనా మంచి జరుగుతుంది అనుకుని ముందుకెళ్తే అన్నీ మంచి జరుగుతుంది. నాకు ఇది రావడానికి కానీ, నేను ఈరోజు ఇంత స్టాండర్డ్గా ఉండడానికి కారణం మా చిన్నమ్మాయి రీతు. తనే నాకు అన్ని చాలా తల్లి, అంటే నేను తనకి తల్లిని, బట్ ఇప్పుడు నాకు వాళ్ళ నాన్నగారు లేకపోయింది, తనే నాకు తల్లి, అన్ని చూసుకుంది, చాలా బాగా నాకు సపోర్ట్ చేసింది. నా లైఫ్ లో నేనంటే ఏంటో నాకు పరిచయం చేసింది. Thank you so much.
madam, ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఒక మహిళ ఎలా ఉంటే బాగుంటుంది, తర్వాత తనకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి, మహిళలకు ఇచ్చే మీరు మెసేజ్?
ఒక మహిళ ఎప్పుడైనా స్ట్రాంగ్ గా ఉండాలండి, అంతే. వాళ్ళదన్నారు వీళ్ళదన్నారు అని పట్టించుకోకూడదు. మనం కూడా ఎదుటి వాళ్ళని రెస్పెక్ట్ చేయాలి. ఎప్పుడైనా మనం ఒక మహిళ అది ఇంప్రూవ్ అవ్వాలనుకుంటే లేజినెస్ ఉండకూడదు. నేను రోజుకి ఎయిట్ అవర్స్ పడుకుంటాను, మిగతా అవర్స్ అన్ని ఏదో ఒక పని చేసుకొని, అయితే నా వంట, లేకపోతే నా ఫ్యామిలీ, లేకపోతే నా బిజినెస్, లేకపోతే ఇన్స్టా, లేకపోతే పూజ, లేకపోతే సోషల్ సోషల్ కార్యక్రమాలు కూడా మా ఊరిలో జరుగుతుంటాయి. అన్నదానాలని మన వైశ్య సంఘంలో అన్ని జరుగుతాయి, అన్నిటికీ అటెండ్ అవుతాను. ఎవరికైనా ఏదైనా డొనేషన్స్ కావాలంటే కొంచెం కొంచెం నా స్తోమత తగ్గట్టుగా ఇస్తాను. ఎవరైనా లేదు అన్న దగ్గరికి వచ్చారనుకోండి ఇస్తాను. కానీ ఒక మహిళ మాత్రం ఎప్పుడైనా పెద్ద పొజిషన్కి వెళ్ళాలనుకుంటే మాత్రం లేజినెస్ ఉండకూడదు. ఎవరేమంటారు అనుకునేది పక్కన పెట్టేయాలి, అంతే.
రైట్, ఏదైతే స్టార్ మహిళగా ఉన్న Aasha Baraatam గారు మహిళలకి మంచి మెసేజ్ ఇచ్చారు. ఏదైతే మహిళ ముందుకెళ్ళాలనుకుంటున్నారో మనం లేజీగా ఉండకూడదు, ఎవరో ఏదో అనుకుంటారని తను చేసేది మంచి కార్యం అయితే ఖచ్చితంగా ఎవరేమనుకున్నా కూడా చేయాలని చెప్పి మనతో పంచుకున్నారు. కెమెరామెన్ నిఖిల్తో Pavan Kumar, G T India News, Vizianagaram. Thank you.